అతిపెద్ద స్టీల్ ఫ్యాక్టరీ Hyderabad లోనే మనకి దగ్గరలో ఉన్న ఈ స్టీల్ ఫ్యాక్టరీకి ఒక్కసారి విజిట్ చేయండి. చూడండి, ప్రతి ఒక్క ఐటెం మీకు చూపిస్తున్నాను. చూసి మీరు కూడా ఒకసారి రావడానికి ట్రై చేయండి. చాలా స్పెషల్గా చూడండి, మీరు ఎప్పుడూ ఇంత పెద్ద ఫ్యాక్టరీ చూసి ఉండరు. ఇది Hyderabad లో అతిపెద్ద స్టీల్ ఫ్యాక్టరీ. అది కూడా మనకు దగ్గరలోనే ఉంటుంది, sanathnagarలో. చాలా వెరైటీస్ ఉంటాయి ఇందులో. వెరైటీ వెరైటీ మన కిచెన్కి సంబంధించిన ప్రతి ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. చూడండి, ప్యాన్స్ కానీ, నాన్ స్టిక్స్ కానీ, ఐరన్లో కానీ అన్ని రకాలు దొరుకుతాయి ఇక్కడ. ఇంత పెద్ద స్టీల్ ఫ్యాక్టరీలో మనకు స్పూన్ నుంచి మనకు కావాల్సిన పెద్ద పెద్ద ఐటమ్స్ వరకు, మళ్ళీ మనకు పూజ ఐటమ్స్ కానీ ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది ఇందులో. ఒక్కసారి వచ్చారంటే మనకు కావాల్సిన ఐటమ్స్, కిచెన్కి సంబంధించిన ప్రతి ఐటెం మీకు ఇక్కడే దొరుకుతుంది. కావాల్సిన ప్రైస్లో మనకు ఎంత వెయిట్లో కావాలంటే అంత వెయిట్లో, ఆ వెయిట్ని తగ్గ రేట్లో కూడా దొరుకుతాయి. స్టెయిన్లెస్ స్టీల్ దొరుకుతుంది, లైట్ వెయిట్ స్టీల్ దొరుకుతుంది, ఐరను, రాగి, ఇత్తడి, ప్లాస్టిక్, ఇంకా పిల్లలకి టిఫిన్ బాక్సులు కానీ పెద్ద పెద్ద ఐటమ్స్ ఇలా బగోనాలు ఫిఫ్టీన్ టు ట్వంటీ కేజీస్ అట్లా పెద్ద ఐటెం కూడా దొరుకుతుంది ఇక్కడ. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయంటే ఇక్కడ అన్ని రకాలు దొరుకుతాయి. ఒకసారి విజిట్ చేయండి ఇక్కడికి. ఎన్ని రకాల ఐటమ్స్ కావాలన్నా ఇక్కడే దొరుకుతాయి. ఇంకా వేరే షాప్కి వెళ్ళే అవసరమే ఉండదు. ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ వచ్చి స్ట మార్నింగే ఓపెన్ అవుతుంది, టెన్ థర్టీ లెవెన్కి అట్లా. ఇంకా నైట్ ఎయిట్ నైన్ వరకు ఓపెనే ఉంటుంది. ఇక్కడ అతి పెద్ద స్టీల్ ఫ్యాక్టరీస్ చాలా ఉన్నాయి, ఒక్కటి కాదు, ఒకటే కంపెనీ అగ్రోమెక్ కంపెనీ వాళ్ళదే రెండు మూడు ఉంటాయి ఇక్కడ. హోల్సేల్ ఉంటాయి, చాలా బాగుంటాయి ఐటమ్స్. చూడండి, చిన్న చిన్న బౌల్స్ కానీ సాల్ట్ వేయడానికి, కర్రీస్ వేయడానికి చూడండి ఎంత బాగున్నాయో.
షాప్లలో వెళ్తే ఒక్కొక్క షాప్ తిరుగుతూ ఉంటాం కదా, అదే ఇక్కడికి వస్తే మాత్రం ఫోర్ ఫ్లోర్స్ ఉంటాయి. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క ఐటమ్స్. స్టీల్ ఒక ఫ్లోర్లో, రాగి ఇత్తడి ఒక ఫ్లోర్లో, పూజ ఐటమ్స్ ఒక ఫ్లోర్లో, డెకరేటివ్ ఐటమ్స్ ఒక ఫ్లోర్లో, మళ్ళీ పిల్లలకి కానీ ఇంకా పెద్దవాళ్ళకి కానీ ప్లాస్టిక్ బాటిల్స్, టిఫిన్ బాక్స్ అవి ఒక ఫ్లోర్లో ఉంటాయి. ఎలక్ట్రానిక్స్ కూడా ఉంటాయి ఇందులోనే. ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్స్, మళ్ళీ చాలా మైక్రో ఓవెన్స్, ఫ్యాను, కూలరు ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది స్టీల్ ఫ్యాక్టరీలో. చూడండి మిక్సీ. మనకి కావాల్సిన ఐటెం చూపించడానికి ఇక్కడ ఉంటారు వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళే చూపిస్తారు. మనకు ఐడియా లేకుంటే కూడా వాళ్ళు చెప్తారు. మళ్ళీ మనకు కావాల్సిన ఐటెం చూపించి అవి ఇంకా సెట్ లాగా అట్లా కావాలన్నా వాళ్ళే తెచ్చిస్తారు. మనకి ఎన్ని కావాలి ఒక మోడల్లో అని చెప్తే కూడా వాళ్ళు ఇస్తారు. అట్లా మనకి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇక్కడే దొరికిపోతాయి, కొనుక్కోవచ్చు. చూడండి పెద్ద పెద్ద బగోనల మీద మూతలు పెట్టడానికి. ఇంకా పిల్లలు చూడండి ఎట్లా చూసి ఎంజాయ్ చేస్తున్నారు. ఇట్లా చూడండి డిషెస్ సెట్ కూడా వస్తుంది. ఇది వెయిట్కి తగ్గ ప్రైస్ ఉంటుంది అన్నమాట. ఇంకా చిన్న చిన్న కుక్కర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇక మా పిల్లలు పట్టుకున్నారు. ఈ నాన్ స్టిక్ నా ప్యాన్ చూడండి, ఐటమ్ సెట్స్ కూడా దొరుకుతాయి. కుక్కర్స్, డిషెస్ సెట్, ఇడ్లీ ఇది టూ ప్లేట్స్, త్రీ ప్లేట్స్ అట్లా ఉంటాయి. ఇన్ని ఐటమ్స్ ఒక్క దగ్గర దొరకడం అంటే గ్రేటే కదా. టైం సేవ్ కూడా అవుతుంది. ఇంకా మనకు ఎన్ని ఐటమ్స్ తీసుకోవాలన్నా ఈజీగా తీసేసుకోవచ్చు. Tiffin boxes three box set ఇక్కడ చూడండి. వావ్, ఇది ప్రైస్ అంటే క్వాలిటీని బట్టి ప్రైస్ కూడా ఉంటుంది కదా.
Two thousand ninety nine rupees అంట. కానీ చూడాల్సిందే steel factory, ఒక్కసారి రండి. ఈ వీడియో చూసి మాత్రం కంపల్సరీ వస్తారు. మీరు కూడా ఏమంటారు పర్చేస్ చేస్తారా అని అనుకుంటున్నాను. అంత బాగుంటాయి ఒక్కొక్క ఐటమ్స్ చూస్తూ ఉంటే తీసుకోవాలనిపించేలాగా ఉంటాయి. క్వాలిటీ కూడా అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఇంకొకటి ఈ స్టిక్స్ చెప్పలేను కదా, నాన్ స్టిక్లో వాడుకోవడానికి అని స్టిక్స్. మామూలుగా నాన్ స్టిక్లో స్టీల్ గరిటెలు అది పెడితే గీతలు వచ్చేస్తాయి అంటారు కదా, దానికి బదులు ఇవి కూడా ఉంటాయి ఇక్కడ. ప్రతి ఒక్క ఐటమ్ అసలు మీరు రండి విజిట్ చేయండి, కానీ సూపర్గా ఉంటాయి ఒక్కొక్క ఐటమ్, చాలా బాగుంటుంది. చూడండి నాన్ స్టిక్ ఐటమ్స్ ఇక్కడ సెక్షన్. కానీ చూడాల్సిన ఐటమ్స్ ఏనండి, ఒకసారి విజిట్ చేయండి. ఇంకొకటి ఫోర్ ఫ్లోర్స్ అన్నా కదా నేను, ప్రతి ఫ్లోర్కి లిఫ్ట్ ఉంటుంది. మనకి అక్కడ అంతా తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు ఉంటాయి కదా, అట్లాగని చెప్పి లిఫ్ట్ కూడా ఉంది మీకు. లిఫ్ట్ ఫోర్త్ ఫ్లోర్ వరకు ఉంటుంది. మంచిగా లిఫ్ట్లో వెళ్ళొచ్చు రావచ్చు. ఇంకా మేము కూడా ఫోర్ ఫ్లోర్స్ ఎక్కి దిగినాం కదా, అందుకే లిఫ్ట్లో వెళ్తున్నాము. కానీ ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయి ఐటమ్స్. ఇంకా లిఫ్ట్లో ఇట్లా ఇన్ని ఐటమ్స్ చూసినారు కదా, మీరు ఒకసారి విజిట్ చేయండి. అట్లాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.